హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Manu construction YouTube channel. ఈరోజు వీడియోలో మనం హౌస్ కన్స్ట్రక్షన్ grouting వర్క్ గురించి అయితే డీటెయిల్గా తెలుసుకుందామండి. సో వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలానే వీడియో ఎండ్ వరకు చూసిన తర్వాత వీడియోలో నేను ఇచ్చే కంటెంట్ మీకు వర్త్ అనిపిస్తే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను ఇంత కష్టపడి వీడియోస్ మీకోసం చేస్తున్నాను, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారండి. మీకు వీడియో నచ్చితేనే, కంటెంట్ నచ్చితేనే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే హౌస్ కన్స్ట్రక్షన్కి సంబంధించి ప్రతి ఒక్క వర్క్ కూడా డీటెయిల్గా ఇల్లు మొదలుపెట్టిన నుంచి పూర్తి చేసినంత వరకు ఏ పని ఏ విధంగా చేయించుకుంటే బాగుంటుంది, ఏ పని జరుగుతున్నప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ ఇల్లు ఫ్యూచర్లో చిన్న చిన్న ఇబ్బందులు రాకుండా ఉండాలంటే పని జరుగుతున్నప్పుడు ఎలా చేయించాలనే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకొస్తానండి. సో నేను అటువంటి వీడియోస్ మంచి చేయాలంటే మీరు నాకు సపోర్ట్ చేయాలి కదా. సో మీరైతే తప్పకుండా వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే హౌస్ కన్స్ట్రక్షన్ వర్క్కి సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ రూపంలో అడగండి, మీరు కామెంట్ చేయండి. నేను ప్రతి ఒక్క కామెంట్ చూసి మీకు రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుందండి. అది కూడా ఎవ్రీ వీక్ అనే వీడియో మనం చేస్తున్నాం, ప్రతి ఆదివారం కూడా వీడియో వస్తుంది. ఆ వీడియోలో మీరు పెట్టిన కామెంట్కి తప్పకుండా రిప్లై వస్తుందండి. అలా ఇప్పటి వరకు 10 వారాలు అయితే గడిచాయి. చాలా మంచి కామెంట్లు అయితే పెట్టారు, వాటికి సమాధానం కూడా చెప్పడం జరిగింది. సో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే తప్పకుండా అడగండి, ఓకేనా? ముందుగా మనం ఈ grouting వర్క్ అంటే ఏంటి అనేది తెలుసుకుందామండి. ఈ grouting వర్క్ అంటే వాటర్ ప్రూఫింగ్ కెమికల్ వర్క్ అండి. ఈ వర్క్ ఎవరెవరు చేయించుకోవాలి, ఎవరెవరు చేయించుకోవాల్సిన అవసరం లేదు అని అంటే, కొత్తగా ఎవరైతే హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తారో వాళ్ళైతే తప్పకుండా ఈ వర్క్ అయితే చేయించుకోవాలండి. కానీ గ్రౌండ్ ఫ్లోర్లో మీరు కొత్త ఇల్లు కడుతున్నట్లయితే ఈ పని చేయించాల్సిన అవసరం లేదు, పర్లేదు. కానీ G+1, G+2, G+3 ఇలా ఎవరైతే మేడ మీద ఫ్లోర్స్ కడతారో వాళ్ళైతే మాత్రం కంపల్సరీగా ఈ grouting వర్క్ అయితే చేయించుకోండి, మీకే మంచిది. అలానే ఈ వర్క్ ఎక్కడెక్కడ చేయించాలని అంటే మీకు ఫ్లోర్లో ఎన్ని టాయిలెట్స్ వచ్చాయో ఆ టాయిలెట్స్ దగ్గర, అదేవిధంగా బాల్కనీ ఏరియా ఉంటుంది కదండి, బాల్కనీ ఏరియాలో, అలానే వాషింగ్ మిషన్ వాష్ ఏరియా అని ఉంటుంది కదా, అక్కడ కిచెన్ యూటిలిటీ, ఇటువంటి దగ్గరలో మనం ఎక్కువగా నిత్యం ఎక్కడైతే వాటర్ ఫ్లోటింగ్ అంటే వాటర్ వాడుతూ ఉంటామో, యూస్ చేస్తామో అక్కడైతే ఈ grouting వర్క్ అయితే కంపల్సరీగా చేయించాలండి. అదేవిధంగా మీరు గ్రౌండ్ ఫ్లోర్లో ఇల్లు కట్టి మేడ మీద బాత్రూమ్ కట్టినా, వాష్రూమ్ కట్టినా, అంటే వాష్ ఏరియాకి ఒక రూమ్ కట్టినా వాళ్ళు కూడా చేయించుకోవాలండి. పైన స్లాబ్ పైన ఎవరైతే బాత్రూమ్స్ గట్టా వస్తాయి, మేము పైన ఫ్లోర్లు కడతామంటారో వాళ్ళైతే తప్పకుండా చేయించుకోవాలి. అప్పుడే మీకు స్లాబ్ డ్యామేజ్ అవ్వడం కానీ, చమ్మలు రావడం కానీ, పెయింటింగ్ ఆ ప్లేస్లో బాత్రూమ్ దగ్గర డ్యామేజ్ అవ్వడం కానీ ఇటువంటివి ఏమి ఉండవు అనమాట. ఫ్యూచర్లో కొన్ని కొన్ని ఇబ్బందులు అయితే మీరు పడాల్సిన పని ఉండదు. ఇప్పుడు చాలామంది దానివల్ల ఇబ్బందులు పడుతున్నారండి, ఫేస్ చేస్తున్నారనమాట. ఎక్కువగా ఎవరు ఇబ్బంది పడుతున్నారంటే అండి, అపార్ట్మెంట్స్లో ఫ్లాట్స్ కొంటారు కదండి వాళ్ళు, అలానే గ్రూప్ హౌస్లో ఫ్లాట్లు కొన్న వాళ్ళు అయితే చాలామంది ఇబ్బంది పడుతున్నారండి. ఇప్పుడు మాకు ఎక్కువగా కంప్లైంట్స్ వచ్చేవి కూడా వాళ్ళ దగ్గర నుంచే వస్తున్నాయి.
ఫ్లాట్ కొనేటప్పుడు ఏంటంటే ఇండియన్ టాయిలెటా, వెస్ట్రన్ టాయిలెటా, షూట్ వేస్తున్నారా, మంచి కలర్ఫుల్ టైల్స్ వేశారా లేదా, ఇవన్నీ చూసుకుంటున్నారు. కానీ బాత్రూమ్ గ్రోటింగ్ చేశారా లేదని చూసుకోవట్లేదు. పాపం ఇంట్లో దిగుతున్నారు, ఫ్లాట్ కొనుక్కుంటున్నారు, 5-6 సంవత్సరాలు ఉన్న తరువాత ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. పైగా ఫేస్ చేసేది మనమైతే పర్లేదండి, మనం కాదు మన కింద వాళ్ళు ఫేస్ చేస్తారనమాట. వాళ్ళ ప్రెజర్ ఇంకా ఎక్కువగా ఉంటుంది. అలానే మన ఇంటి పైన ఉంటారు కదండి ఫ్లాట్లో, వాళ్ళ ప్రెజర్ అనేది మనకు వస్తుంది అనమాట. అంటే వాళ్ళ వాటర్ అంతా మనకి లీకేజ్ అవుద్ది అనమాట. సో ఈ విధంగా ఇబ్బందులు రాకుండా ఉండాలంటే కంపల్సరీగా గ్రోటింగ్ వర్క్ అయితే చేయించుకోవాలండి. కొత్తగా ఎవరు అపార్ట్మెంట్ కొంటున్నా లేదంటే పైన ఫ్లోర్స్లో ఎవరైతే ఇల్లు కడుతున్నారో వాళ్ళైతే మాత్రం ఈ గ్రోటింగ్ వర్క్ అయితే చేయించండి, ఓకేనా. ఒకప్పుడు అంటే అండి ఇంటికి దూరంలో బాత్రూమ్లు ఉండేవి, మనకి ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండేవి కాదు. అలానే ఫ్లోర్స్ కూడా ఉండేవి కాదు కాబట్టి ఎటువంటి టెన్షన్ లేదు, హ్యాపీగా ఉండొచ్చు. కానీ ఇప్పుడు మనం అప్డేట్ అవుతూ వస్తున్నాం కాబట్టి ఫ్లోర్స్ మీద ఫ్లోర్స్ కడుతున్నాం కాబట్టి వాటికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలండి. లేకపోతే మాత్రం ఫ్యూచర్లో కన్ఫామ్గా సమస్యలు అయితే వస్తాయి. ఎందుకంటే 100% వర్క్ ఎంత నీట్గా చేసినా సరే ఈ చమ్మలు రావడం ఇవైతే కామన్ అనమాట. సో అటువంటి వాటికి మనం ఈ గ్రోటింగ్ వర్క్ అయితే పక్కాగా చేయించాలి. ఆ వర్క్ ఎలా చేయించుకోవాలి ఏంటి అనేది మనం ఇప్పుడు డీటెయిల్గా చూద్దాం, ఓకేనా. ఇప్పుడు మేము వర్క్ చేయబోయేది G+1 master bedroom attached toilet అండి. ఈ ఇంటికి మొత్తం 3 టాయిలెట్స్ అయితే వచ్చాయి. Master bedroom attached toilet, children's bedroom attached toilet, common toilet ఒకటి. ఈ మూడింటికి కూడా గ్రోటింగ్ అయితే చేయబోతున్నాము. ఇక్కడ మీరు బాగా గమనించవచ్చు బాత్రూమ్ మొత్తం ఏ విధంగా ఉంది అనేది. సో ఈ విధంగా ఉన్న టాయిలెట్కి అయితే మనం గ్రోటింగ్ అయితే చేయబోతున్నాం. గ్రోటింగ్ చేసేటప్పుడు ఫస్ట్ వర్క్ ఏంటంటే నీట్గా మొత్తం క్లీన్ చేయాలండి. ఆల్రెడీ అక్కడ వర్క్ చేసిన సున్నం అంతా ఉంటుంది కదా, ఆ సున్నం అంతా కూడా బాగా రిమూవ్ చేయాలి. అది మొత్తం పెచ్చు పెచ్చులుగా పట్టేసి ఉంటుంది దానికి, అది మొత్తం కూడా నీట్గా రిమూవ్ చేయాలి. ఇక్కడ మీరు చూడొచ్చు సున్నం ఎంత దలసరిగా ఉందనేది. ఇది బాత్రూమ్ మొత్తం పట్టేసి ఉంటుందండి. కొన్ని కొన్ని దగ్గరలో తక్కువ ఉండొచ్చు, కొన్ని కొన్ని దగ్గరలో ఎక్కువ ఉండొచ్చు అనమాట. సో అదంతా మనం ఫస్ట్ అయితే రిమూవ్ చేయాలి. అలానే ఈ గ్రోటింగ్ వర్క్ ఎప్పుడు చేయించాలి అని అంటే మనకి ఏవైతే టాయిలెట్స్ ఉన్నాయో టాయిలెట్స్ అన్నీ కూడా ప్లంబింగ్ వర్క్, ప్లాస్టింగ్, అలానే శానిటరీ పైపులు కూడా బిగించేసి అవి మొత్తం నీట్గా ప్యాకింగ్ అంతా అయిపోయి వాటి క్యూరింగ్ టైం అంతా అయిపోయిన తరువాత ఈ గ్రోటింగ్ వర్క్ అయితే చేయించాలండి. అంటే మనం టైల్స్ ఇంకో 1 వీక్ 10 డేస్లో టైల్స్ వర్క్ అయితే స్టార్ట్ చేస్తాం అనేటప్పుడు ఈ గ్రోటింగ్ వర్క్ అయితే చేయడం జరుగుద్ది. అలానే ఈ గ్రోటింగ్ చేసే వర్క్ ఏమేం చేస్తామంటే బాత్రూమ్ అనేది ఈ విధంగా క్లీనింగ్ చేసుకోవడం, దీనికి 2 కోటింగ్ల కెమికల్ అప్లై చేయడం వరకేనండి గ్రోటింగ్ వర్క్. దాని తర్వాత ప్లాస్టింగ్ చేయించాలండి చుట్టూ ఆ కెమికల్ లేయర్ అనేది కాపాడడానికి. ఆ ప్లాస్టింగ్ అదంతా కూడా మీరు సపరేట్గా చేయించుకోవాలన్నమాట. అంటే గ్రోటింగ్ వర్క్కి ఇంక్లూడింగ్ అవ్వదు. గ్రోటింగ్ వర్క్ అనేది ఓన్లీ బాత్రూమ్ క్లీనింగ్, అదేవిధంగా కెమికల్ 2 కోటింగ్ అప్లై చేయడం వరకే గ్రోటింగ్ వర్క్ అనమాట. ఓకేనా, అర్థమైందా మీకు? కొంతమంది ఏంటంటే గ్రోటింగ్ వర్క్ అంటే బాత్రూమ్ మొత్తం ప్లాస్టింగ్ చేసేసి పెక్కేసేసి పైపులు ఎత్తి మొత్తం కలిపిస్తారు అనుకుంటారు. కాదండి, గ్రోటింగ్ వర్క్ అనేది only cleaning, 2 coating chemical apply చేయడం వరకే ఉంటుందన్నమాట.
అది కూడా క్లీనింగ్ చాలా నీట్గా క్లీనింగ్ చేయాలండి. సో ఇది క్యూరింగ్ అంతా అయిపోయిన తర్వాత ఎందుకనంటే చెమ్మ ఉంటుండగా ఈ కెమికల్ అయితే వేయడం అవ్వదు, పైగా క్లీనింగ్ కూడా ఇంత నీట్గా చేయడం అవ్వదండి చెమ్మ ఉంటే. సో బాత్రూంలో అయితే చెమ్మ లేకుండా ఉండాలి. అందుకే ప్లాస్టింగ్ టైం అంతా అయిపోవాలి, అంటే ప్లాస్టింగ్ చేసేసి క్యూరింగ్ టైం అంతా అయిపోవాలి. అలానే మీరు ఏవైతే శానిటరీ పైపులు ఉన్నాయో మొత్తం బాగా ప్యాకింగ్ చేయాలన్నమాట. సో అన్నీ ప్యాక్ చేసిన తర్వాత మేమైతే బాత్రూమ్ అయితే grouting చేయడానికి అయితే వస్తామన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు ఈ సున్నం అనేది మూలలంట ఎంతెంత సున్నం ఉందో చూడండి. ఎందుకంటే బ్రిక్ వర్క్ చేసినప్పుడు ప్లాస్టింగ్ చేసినప్పుడు గట్టా బాగా ఎక్కువ అయితే సెట్ అయిపోయి ఉంటుందండి. అదంతా కూడా తీయాలన్నమాట నీట్గా. అది మొత్తం రిమూవ్ చేస్తేనే మనకి కెమికల్ అనేది అప్లై చేసినప్పుడు బాగా పడుతుంది. దాని మీద మీరు ఎంత కెమికల్ వేసినా వేస్ట్ అనమాట. సో ఆ విధంగా నీట్గా క్లీన్ చేసేసిన తర్వాత మనకి స్లాబ్ ఏదైతే మనం కాంక్రీట్ వేసామో ఆ కాంక్రీట్ మనకి కనిపించాలి. సో ఆ విధంగా మనకి ఎంత లూజ్గా ఎంత సున్నం ఉందో ఏ డస్ట్ ఉన్నా సరే మొత్తం చాలా నీట్గా రిమూవ్ చేయాలన్నమాట. సో ముఖ్యంగా grouting వర్క్ చేసేటప్పుడు ఈ క్లీనింగ్ ప్రాసెస్ హెవీగా ఉంటుందండి. కొన్ని కొన్ని బాత్రూములకి తక్కువ ఉండొచ్చు, కొన్ని కొన్ని టాయిలెట్స్కి ఎక్కువ ఉండొచ్చు అనమాట. సో అదంతా తీసిన తర్వాత ఇక్కడ మీరు చూసారు కదా పేపర్ మిషన్, ఈ మిషన్ పెట్టి మళ్ళీ క్లీన్ చేయాలన్నమాట. సో ఇప్పుడు మీరు రెండు మిషన్లు ఉన్నాయి చూసారు కదా. సో సున్నం థిక్నెస్ అనేది ఎక్కువ ఉంటే ఒక మిషన్తో నీట్గా మొత్తం సైడ్లు కార్నర్లు అంతా కొట్టి సుత్తి శానాలతో నీట్గా సిప్పింగ్ చేసి ఆ రద్దంతా నీట్గా బయటికి తీసేయాలి. తీసేసిన తర్వాత బాత్రూమ్ చెమ్మ ఉన్నట్లయితే ఇంకా సున్నం బాగా రాదండి. అంటే బాగా డ్రై అయిపోయింది అనుకోండి బాత్రూము, నీట్గా స్లాబ్ కనిపించినట్టు సున్నం అనేది వచ్చేస్తుంది. కానీ కొంచెం పదునుందనుకోండి సున్నం అనేది బాగా రాదనమాట, పెచ్చుల్లాగా రాదు, పట్టేస్తుంది అనమాట స్లాబ్కి. సో అటువంటి దగ్గర మళ్ళీ ఏం చేయాలంటే పేపర్ మిషన్తో మళ్ళీ రఫ్ చేయాలన్నమాట, ఏదైతే సున్నం అంటుందో ఆ సున్నం అనమాట. ఇక్కడ మీకు చూపిస్తాను డీటెయిల్గా, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అక్కడ చూడండి పదునుగా ఉన్న దగ్గర నీట్గా వచ్చేసింది స్లాబ్ కనిపించినట్టు, కానీ కొన్ని కొన్ని దగ్గరలా రాలేదన్నమాట. సో కొన్ని కొన్ని బాత్రూమ్స్ ఏంటంటే బాగా ఎక్కువ లోడ్ ఎక్కువ ఉంటాయండి, బాగా సున్నం అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. సో అది మొత్తం రిమూవ్ చేసిన తర్వాతే మనం కెమికల్ అప్లై చేయాలి. ఆ డస్ట్ ఉంటుండగా అయితే మాత్రం అప్లై చేయకూడదు. మీరు వేస్ట్, grouting చేయించి కూడా వేస్ట్ అనమాట. అలా అయితే మాత్రం డెఫినెట్గా మీకు ఒక టాయిలెట్కి 10,000 వరకు అమౌంట్ అయితే అవుతుందండి grouting వర్క్ అంతా కలుపుకొని మీకు. అంటే పెద్ద బాత్రూమ్ అయితే, చిన్న బాత్రూమ్ అయితే మీకు ఒక 7-8 థౌజండ్ వరకు అవ్వచ్చు. నేను ఓవరాల్గా చెప్తున్నాను మీకు, ఓకేనా, డివైడ్ చేసే కాదు. ఇక్కడ చూసారా నీట్గా మళ్ళీ పేపర్ మిషన్తో మేమైతే వేస్తున్నాము. పదును దగ్గర ఉన్న సున్నమంతా కూడా నీట్గా మళ్ళీ క్లీన్ చేయాలన్నమాట రఫ్ చేసి. మీకు ఓన్లీ grouting వర్క్ వరకు అమౌంట్ ఖర్చు అయ్యేదైతే 4,000 5,000 వరకు ఉంటుందండి ఒక బాత్రూమ్కి. ఎందుకంటే మీరు ఇక్కడ చూసారు కదా, రెండు మిషన్లు తెచ్చుకొని కొట్టి ఆ సున్నం అంతా తీసి ఈ విధంగా నీట్గా క్లీన్ చేసి టాయిలెట్ని, దాని తర్వాత 2 కోటింగ్ కెమికల్ అప్లై చేయాలన్నమాట. సో ఆ కెమికల్ లేబర్ ఛార్జెస్ కలిపి మీకు ఒక బాత్రూమ్కి 4,000 వరకు ఖర్చు అవుద్ది.
ఓకేనా. ఇంకొంచెం పెద్ద టాయిలెట్స్ అయితే మాత్రం మీకు 5000 వరకు కూడా అవ్వచ్చు. అక్కడ కెమికల్ పట్టిన దాన్ని బట్టి, క్లీనింగ్ చేసేదాన్ని బట్టి అనమాట. ఇంకా 500 1000 రూపాయలు తగ్గించి కూడా మీకు అవ్వచ్చు. ఓకేనా. అంటే 4000 అనేది 3500కి అవ్వచ్చు చిన్న బాత్రూమ్ అయితే. పెద్ద బాత్రూమ్ అయితే 4000 కూడా ఖర్చు అవుద్ది. అదేవిధంగా నేను ఇందాక 10,000 అని ఎందుకు అన్నానంటే అండి, కెమికల్ అప్లై చేసి ఈ విధంగా క్లీన్ చేసుకొని కెమికల్ అప్లై చేసి ప్లాస్టింగ్ చేసి ఆ కెమికల్ లేయర్కి ఆ ప్లాస్టింగ్కి మొత్తం వండ్రేసి మీకు పిక్ అనేది ఉంటుందండి. పిక్క మొత్తం ఫిల్ చేయడానికి అంటే శానిటరీ పైపుల హైట్కి ఫిల్ చేయడానికి మీకు ఓవరాల్గా ఖర్చు ఒక బాత్రూమ్కి 8,000 నుంచి 10,000 వరకు ఖర్చు అయితే అవుద్దండి అదనంగా, అంటే అదనపు ఖర్చు అనమాట. ఒకవేళ ఈ గ్రోటింగ్ ఇది ఏది మేము చెయ్యము, డైరెక్ట్గా పిక్కేసుకుంటామంటే మీకు బాత్రూమ్కి 2,000 3,000 తేలిపోద్ది. అంటే పైపులు ఎత్తి పిక్కేయడం వరకు మీకు ఖర్చు అవుద్ది అనమాట, అంతే. సో ఓన్లీ మేము ఇప్పుడు పిక్కేసుకోవడం ప్లాస్టింగ్ అంతా మేము చేయించుకుంటాము, మీరు ఓన్లీ grouting చేయడానికి మీకు ఖర్చు ఎంత అవుద్ది అంటే ఒక బాత్రూమ్కి ఓన్లీ గ్రోటింగ్కి 4,000 నుంచి 5,000 కాస్ట్ అయితే అవుద్దండి, డెఫినెట్గా ఖర్చు అవుద్ది అనమాట అది. లేదు కెమికల్ కూడా మేమే కొనుక్కుంటాము, మీరు ఓన్లీ వర్క్ చేయడానికి ఒక బాత్రూమ్కి ఎంత అవుద్దంటే ఒక బాత్రూమ్కి ఓన్లీ వర్క్ పరంగా అయితే మాత్రం 1,500 నుంచి 2,000 వరకు ఖర్చు అవుద్దండి ఓన్లీ ఒక టాయిలెట్కి. అది కూడా ఈ మిషన్ అద్దులు బ్లేడ్లు మేము క్లీన్ చేసి మొత్తం పని చేయడానికి అనమాట. ఒక్కొక్క బాత్రూమ్కి 1,500 ఖర్చు అవుద్ది, ఒక్కొక్క బాత్రూమ్కి 2,000 కూడా అవుద్ది. అంటే అక్కడ మాకు క్లీనింగ్ ప్రాసెస్ బట్టి అనమాట, బాగా క్లీన్ చేయాలన్నమాట. అందుకు ఇక్కడ మీరు చూడొచ్చు, మొత్తం మిషన్ పెట్టి ఇందాకలా కొట్టేసి తీసేసాం కదా, తర్వాత మళ్ళీ పేపర్ మిషన్ పెట్టి పేపర్ మిషన్తో బాగా గ్రైండింగ్ చేసాము స్లాబ్ మొత్తం. ఆ తర్వాత బ్రష్తో నీట్గా ఈ విధంగా డస్ట్ అంతా క్లీన్ చేయాలన్నమాట. అక్కడ ఏది కూడా ధూళి అనేది ఉండకూడదు. ఇక్కడ మీరు బాగా గమనించండి, ఇదన్నమాట. ఈ విధంగా మొత్తం క్లీన్ చేసి టోటల్గా అంతా టాయిలెట్ అంతా కూడా ఈ విధంగా నీట్గా గ్రైండింగ్ చేయాలి. స్లాబ్ అనేది పదునుగా ఉంటే కొన్ని కొన్ని దగ్గరలో ఏంటంటే బాగా ఈజీగా వచ్చేస్తుందండి, వచ్చేసిన దగ్గర అయితే పర్వాలేదన్నమాట. సో ఇదంతా అదనపు ఖర్చేనండి. ఇప్పుడున్న రోజుల్లో అంటే ఎక్స్ట్రా అమౌంట్ అవుతుంది కదా అని ఏంటంటే తప్పదు మరి. ఈ అమౌంట్ మీరు పెట్టి చేయించుకుంటేనే మీకు ఫ్యూచర్లో లీకులు రావడం, చమ్మలు రావడం అవి తగ్గుతాయండి. మీరు ఇప్పుడు కొంచెం అమౌంట్ గురించి ఆలోచించి ఇటువంటి పని ఏదైనా చేయించలేదనుకోండి, ఫ్యూచర్లో మీరు వేసిన టైల్స్ కొట్టాలి, టాయిలెట్ కొట్టాలి, పైపులు మార్చాలి, ఇవన్నీ పెడతాయన్నమాట. పెంట మొత్తం కలిపి ఎక్స్ట్రా ఖర్చు అయిపోద్ది. అరే బాబు ఇంత పెంట నాకు అవసరం లేదు, పోతే ఇప్పుడు ఖర్చు అయితే అయింది ఒక 5-6 వేలు పర్లేదు, నేను grouting చేయించుకుంటాను, ఇంత ఖర్చు పెడుతున్న దగ్గర 10,000 ఏమాత్రం మాకు నీట్గా ఉండాలనుకున్న వాళ్ళైతే మాత్రం డెఫినెట్గా grouting అయితే చేయించుకోండి. మీకు ఫ్యూచర్లో చెమ్మలు ఇవి రావడం అయితే డెఫినెట్గా తగ్గుతుందండి. మీరు అది కూడా చెక్ చేసుకోవచ్చు నీట్గా, కెమికల్ ప్రాసెస్ అంతా అయిన తర్వాత కూడా.
ఎందుకంటే చాలా దగ్గరలో ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారండి. అపార్ట్మెంట్స్ అన్నీ కూడా ఫెయిల్ అయిపోతున్నాయి. అంటే బాత్రూమ్, టాయిలెట్, శానిటరీ పరంగా మాత్రం చాలా అపార్ట్మెంట్లు ఫెయిల్యూర్ చూస్తున్నాం ఇప్పుడు. చాలామంది పాపం లీకేజ్లు అయ్యి ఏం చేయాలి ఇప్పుడు, టైల్స్ కొట్టేయాలా ఏంటి అసలు సమస్య అనేది అడుగుతున్నారు. సో దానికి సమస్య ఏంటంటే ఉట్టి చెమ్మే వస్తుందండి కిందకి, పోనీ ఇంకా మొత్తం కూడా కాదు, ఆ చెమ్మ అనేది మొత్తం కిందకి దిగిపోతుంది అనమాట. అలానే వాల్ సైడ్లు కూడా ఎక్కిపోతుంది చెమ్మ అనేది. సో మనం బాత్రూమ్ నిత్యం వాటర్ యూస్ చేస్తూ ఉంటాం కదండి, అటువంటి దగ్గర తప్పదనమాట. మరి కొన్ని దగ్గరలో ఈ grouting వర్క్ ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఇంత నీట్గా క్లీనింగ్ చేయడం ఇదంతా చేయట్లేదండి. డాటర్ ఫ్లెక్సీ ఏదో కెమికల్ దొరుకుతుంది, ఆ కెమికల్ ఈ క్లీనింగ్ ఏది చేయకుండా గోడలకు రాస్తే సరిపోద్ది అన్నట్టుగా తయారయ్యారనమాట. సో ఆ విధంగా అయితే అస్సలు చేయించకూడదండి. grouting పని అంటే మాత్రం ఈ విధంగానే చేయాలి. ఇక్కడ మీరు చూడండి, ఫస్ట్ టాయిలెట్ ఏ విధంగా ఉందనేది మీకు ఇక్కడ చూపిస్తున్నాను. అంటే స్టార్టింగ్లో టాయిలెట్ ఏ విధంగా ఉందని చూశారు కదా, ఇక్కడ చూడండి. ఇప్పుడు మేము మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఎంత డస్ట్ అయితే వచ్చిందో మీరు బాగా అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. సో ఇదండి, ఈ విధంగా మనం క్లీన్ చేయాలన్నమాట. అంటే మీరు ఎంత కాస్ట్లీ కెమికల్ కొనుక్కొని లైఫ్ లాంగ్ నీట్గా ఉండాలి అని చేయించుకున్నది ఏంటంటే ఈ విధంగానే పనిచేయాలి. దానికి డెఫినెట్గా అమౌంట్ అయితే కొంచెం కూడా అవుతుంది అనమాట ఖర్చు అనేది. అలానే నేను ఇప్పుడు చెప్పిన అమౌంట్ అనేది ఎక్కువ బాత్రూమ్స్ అయితే తగ్గుతాయండి. 1-2 బాత్రూములు చేస్తేనే ఆ రేటు పడుతుంది అనమాట మీకు. ఎందుకంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా కెమికల్ ఇదేనండి. ఫస్ట్ కోటింగ్ మనం వేసే కెమికల్ అయితే ఇదే. ఇది ఓన్లీ లిక్విడేనండి. ఈ లిక్విడ్కి మనం సిమెంట్ యాడ్ చేసుకోవాలన్నమాట. సిమెంటు ఈ లిక్విడ్ కలిపి మనం అప్లై చేయొచ్చు ఫస్ట్ కోటింగ్. సెకండ్ కోటింగ్ మాత్రం ఇది అప్లై చేయాలండి. ఈ రెండు కూడా అల్ట్రాటెక్ నుంచి వచ్చినవే, మనకు అల్ట్రాటెక్ కంపెనీ. సో ఇదేంటంటే సెకండ్ కోటింగ్ మాత్రం లిక్విడ్ టు కెమికల్ కలిపి ఇస్తారనమాట. కానీ ఫస్ట్ కోటింగ్ మాత్రం ఓన్లీ లిక్విడే, మనం సిమెంట్ యాడ్ చేసుకోవాలి. కానీ ఆ వేసే ముందు మళ్ళీ మీకు చెప్తున్నా, చూసారు కదా క్లీనింగ్ అనేది ఉంది కదా, ఈ క్లీనింగ్ అయితే పర్ఫెక్ట్గా చేస్తేనే ఆ కెమికల్తో వర్క్ చేయాలి. లేదు మనం ఇంత ఓపిక్గా చేయలేమంటే మాత్రం వృధా అన్నమాట. ఎందుకంటే చిన్న ధూళున్నా వేస్ట్ అండి, మీకు వృధా అన్నమాట అక్కడ. ఓకేనా? సో అదేవిధంగా మనం ఇందాక సెకండ్ కోటింగ్ కెమికల్ అనేది చెప్పాను కదా, ఇదిగోండి ఇక్కడ చూసారు కదా, ఇది 7 kgs powder అనమాట. సేమ్ సిమెంట్ టైప్లోనే ఉంటుంది, వాటర్ ప్రూఫ్ పౌడర్ ఇది. అదిను దీనికి తోడు లిక్విడ్ ఇస్తారు, 5 లీటర్ లిక్విడ్, ఇది 5 kg liquid. ఈ రెండు సెకండ్ కోటింగ్ అండి. ఇదే మనకి బెలూన్ లేయర్ అనమాట. ఈ లేయర్ మనకి ఒక బెలూన్లా తయారవుద్ది అనమాట. సో వాటర్ చెమ్మ అనేది కిందకి వెళ్లకుండా చేసేది ఈ లేయరే. సో ఇదంతా మనకి ఏంటంటే అండి, ఎక్కువ టాయిలెట్స్ ఉన్నాయనుకోండి చాలా వరకు అమౌంట్ తగ్గుతుంది మీకు. అంటే నేను ఇందాక 10,000 8,000 అని చెప్పింది ఏంటంటే ఓవరాల్గా కలుపుకొని ఇప్పుడు ఏవైతే పైప్స్ ఉన్నాయో ఆ పైప్స్ హైట్కి పిక్క మొత్తం వేయడానికి అనమాట. ఓకేనా? సింగిల్ బాత్రూమ్స్ అయితే అదే ఎక్కువ అనుకోండి మనకు తగ్గుతాయి. అలానే ఈ ఫస్ట్ కోటింగ్ కెమికల్ కూడా 1:1 రేషియో కింద తీసుకోవాలి. అంటే మీరు లీటర్ కెమికల్ తీసుకున్నారనుకోండి, ఆ 1 లీటర్కి తగ్గట్టుగా సిమెంట్ యాడ్ చేసుకోవాలన్నమాట. అల్ట్రాటెక్ సిమెంట్, మీరు ఏ సిమెంట్ యూస్ చేస్తే ఆ సిమెంట్ అనమాట.
బట్ కానీ మిక్సింగ్ చేసినప్పుడు మాత్రం వీలుగా ఉండేట్టుగా, అంటే మనకి వర్క్ చేయడానికి వీలుగా ఉండేట్టుగా తగ్గించి మిక్స్ చేసుకోవాలండి. ఎక్కువ ఎక్కువ కలిపేసుకొని మొత్తం వంపేసి రాస్తామంటే అవ్వదు, ఎందుకంటే ఇది చాలా నిదానంగా నీట్గా చేయాల్సిన పని కాబట్టి. ఓకేనా అండి. అలానే మీరు ఒక 2-3 స్టేర్లు కడతాం మేము, ఒక 4-5 ఫ్లోర్లు ఉన్నాయి, ఓవరాల్గా ఒక 10 బాత్రూమ్స్ వస్తాయి, ఒక 5-6 బాత్రూమ్స్ వస్తాయి అనే దగ్గర మీకు రేటు తగ్గుతుందండి. ఒక బాత్రూమ్ 3000, 3500లో అయిపోద్ది ఒకవేళ అంటే ఎక్కువ టాయిలెట్స్ ఉంటాయి, ఓన్లీ కెమికల్ కొనుక్కొని వర్క్ చేయడానికి. అలానే వాటికి ప్లాస్టింగ్ చేయడానికి కూడా మీకు మహా అయితే ఒక 5000 లోపే మొత్తం ప్లాస్టింగ్స్ చేయడానికి కూడా అయిపోద్ది. మెటీరియల్ మీరు ఇస్తే, సిమెంట్ ఇసుక మీరు తెప్పించుకొని ఓన్లీ మేస్త్రి కూళ్ళు ఇస్తే ఒక 10 బాత్రూమ్లు మొత్తం ప్లాస్టింగ్ చేసేసి వండర్ రాయడానికి ఒక 5000 లోపే అయిపోద్ది అనమాట. మీకు మేస్త్రి ఎలాగో మేస్త్రి కాంట్రాక్ట్ ఇచ్చిన దాంట్లోనే పైపుల మీద ఫిల్లింగ్ చేయాలన్నమాట. పైపుల హైట్కి పిక్ అనేది మేస్త్రి కౌంట్లోనే వస్తుంది కాబట్టి. కానీ కొంతమంది ఏంటంటే అదంతా మేము చేయమండి, మాకు సంబంధం లేదనేస్తారనమాట. గ్రోటింగ్ వాళ్ళతోనే చేయించుకోండి అన్నారు అనుకోండి, అప్పుడు మీకు ఓవరాల్గా కలిపి అంటే ఈ కెమికల్ కొనుక్కొని ఇవి 2 కోటింగ్లు వేసి వాటి లేబర్ ఛార్జెస్, మళ్ళీ ఈ బెలూన్ లేయర్ని కాపాడడానికి మనం ప్లాస్టింగ్ చేయాలి. ఆ ప్లాస్టింగ్ దాని మీద పైపుల హైట్కి పిక్కేయడానికి ఓవరాల్గా మీకు ఒక బాత్రూమ్కి 8,000 నుంచి 10,000 ఖర్చు అని చెప్పాను. అర్థమవుతుందండి, మెటీరియల్ ఎక్కించడానికి అంతా కలిపి. ఇక్కడ మీరు చూడండి, ఫస్ట్ కోటింగ్ అయితే వేస్తున్నాము. ఈ ఫస్ట్ కోటింగ్ వేసినప్పుడు మాత్రం ఎక్కడ చిన్నది కూడా వదలకూడదండి, మొత్తం ఓవరాల్గా నీట్గా గుచ్చి గుచ్చి వేయాలన్నమాట. సో మేమైతే 2 ఇంచెస్ బ్రష్తోనే వేస్తున్నాం అనమాట, పెద్ద బ్రష్ కూడా కాదు. సో ఫస్ట్ కోటింగ్ ఎంత నీట్గా వేస్తే మనకు అంత బెస్ట్. సో ఓవరాల్గా పైపులు కన్నాలు అన్నిటి దగ్గర కూడా చాలా నీట్గా మనం అయితే వేసుకోవాలి. చుట్టూ వేసుకున్నాం మేము, తర్వాత సెంటర్లో వేసామన్నమాట. మీకు ఒక బాత్రూమ్ ఉంటేనే ఆ అమౌంట్ ఖర్చు అవుతుందండి. ఒకవేళ మీకు ఎక్కువ బాత్రూమ్స్ అనుకోండి 6,000, 6,500 ఇలా అనమాట. ఈ రేట్ ఎందుకంటే నేను కరెక్ట్గా చెప్పలేకపోతున్నాను, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా ఖర్చు అవుద్దండి. అక్కడ మీ బాత్రూమ్ సైజు బట్టి, మీ ఏరియాలో లేబర్ కూళ్ళు ఎంత ఉన్నాయనే దాన్ని బట్టి, ఒకవేళ మీరు వచ్చి గ్రోటింగ్ చేసే వాళ్ళకి భోజనాలు గట్టా పెట్టుకుంటారా, భోజనం పెట్టుకోరా, డిస్టెన్స్ ఎంత దూరం ఉంది, దీన్ని బట్టి అనమాట రేట్లు అనేవి మారుతూ ఉంటాయి అనమాట. మీకు కన్ఫామ్గా చెప్పలేమన్నమాట. ఓకేనా? మీకు ఎగ్జాంపుల్గా ఒక 10,000 అనుకున్నారనుకోండి, తగ్గితే పర్లేదు, మళ్ళీ ఎక్కువ అయింది అనుకోండి మళ్ళీ మీరు నన్ను తిట్టుకుంటారు. సో అందుకే ఆ విధంగా చెప్తున్నాను అనమాట నేను. సో మీకు ఎక్కువ బాత్రూమ్లు ఉన్నాయంటే ఓన్లీ గ్రోటింగ్ వరకు మీకు ఒక 3,500, 4,000 అనుకోండి. ఓకేనా? ఈ విధంగా చూడండి, ఫస్ట్ కోటింగ్ అయితే ఓవరాల్గా ఇలా కంప్లీట్ చేసామన్నమాట. మొత్తం ఈ విధంగా వేసుకోవాలి నీట్గా ఫస్ట్ కోటింగ్ అయితే. అలానే ఈ ఫస్ట్ కోటింగ్ ఓవరాల్గా కంప్లీట్ అయిపోయిన తర్వాత 6 అవర్స్ అయితే వెయిట్ చేయాలండి మనం. 6 అవర్స్ ఆరిన తర్వాత సెకండ్ కోటింగ్ వేయాలన్నమాట. అంటే ఫస్ట్ రోజు ఏం చేయాలంటే మొత్తం బాత్రూమ్స్ ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని ఈ విధంగా ఫస్ట్ కోటింగ్ అయితే అప్లై చేసేసుకోవాలి. నెక్స్ట్ డేకి ఇది డ్రై అయిపోద్ది, ఇలా ఈ విధంగా బాగా డ్రై అయిపోయి ఉంటుంది అనమాట. చూసారు కదా ఇక్కడ ఈ విధంగా అనమాట. సో అప్పుడు మనం ఏంటంటే సెకండ్ లేయర్ వేసుకోవాలండి, సెకండ్ కోటింగ్.
ఈ సెకండ్ కోటింగ్ అనేది ఎలా అంటే, వాళ్ళు మనకి కెమికల్ పౌడర్ ఇచ్చారు కదండి, ఆ రెండింటిని మనం మిక్స్ చేసుకోవాలి. అది సేమ్ సిమెంట్ టైప్లోనే ఉంటుందండి. ఆ పౌడర్ కూడా చాలా చల్లగా ఉంటుంది, బాగుంటుంది అనమాట. ఆ పౌడర్ అనేది ఏంటంటే మనం కరెక్ట్గా మనకి బ్రష్ ఆడినట్టుగా థిక్నెస్గా కొంచెం మిక్స్ చేయాలి, మరి పల్చగా మిక్స్ చేయకూడదు. ఇది అనేది మాత్రం కొంచెం థిక్గా కలుపుకోవాలి. మిక్సింగ్ అనేది మనకి బ్రష్ మూవ్ అయినట్టుగా కొంచెం థిక్గా కలుపుకుంటే ఆ బెలూన్ లేయర్ అనేది బాగుంటుంది. అలానే మనకి స్లాబ్ ఎత్తు నుంచి ఒక అడుగు లేదంటే ఒక అడుగున్నర వరకు వేసుకుంటే సరిపోద్దండి ఈ కెమికల్ అనేది. ఒకవేళ మీరు అవతల వుడ్ వర్క్ గట్రా చేయిస్తాము, ఇంకా హైట్ కావాలన్నా వేసుకోవచ్చు, అది మీ ఇష్టమే. కానీ జనరల్గా చేసేదైతే మాత్రం బాత్రూమ్ నుంచి అడుగు లేదా అడుగున్నర ఎత్తు అనమాట. ఇక్కడ మీరు చూడండి సెకండ్ కోటింగ్ ఏ విధంగా వేస్తున్నాం అనేది ఇదనమాట. ఈ విధంగా మీరు grouting చేయించుకున్నట్లయితే ఫ్యూచర్లో మీకు ఆ చెమ్మ అనేది కిందకి దిగదండి, చాలా బెటర్ ఉంటుందన్నమాట. అదేవిధంగా టైల్స్ వర్క్లో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ఇది చేయిస్తున్నప్పుడు. అది నేను ఇంకో వీడియోలో మీకు చెప్తాను టైల్స్ వర్క్ ఏ విధంగా చేయించాలని. సో డెఫినెట్గా మీరు గ్రౌండ్ ఫ్లోర్లో కాకుండా ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్లో మాత్రం టాయిలెట్స్ ఉన్నాయంటే మాత్రం కొంచెం అమౌంట్ అయితే అయిందని ఈ పని అయితే చేయించుకోండి. మీరు ఒకవేళ వైజాగ్, రాజాం, బొబ్బిలి అంటే మా బొబ్బిలి చుట్టుపక్కల ప్రాంతాలకు దగ్గరలో వారైతే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, మేము ఈ వర్క్ అయితే చేస్తామండి. మీరు కెమికల్ తెచ్చుకున్నా ఓకే, లేదంటే మొత్తం మమ్మల్ని పెట్టుకోమన్నా సరే మేము పెట్టుకొని చేయడానికైతే మేము సిద్ధంగా ఉన్నాము. మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఇన్స్టాగ్రామ్లో అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. MANU CONSTRUCTIONS అని ఐడి ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఐడి. అది మీరు చూసి మమ్మల్ని కాంటాక్ట్ అయితే అందులో కాల్ చేయండి, నేను డెఫినెట్గా రిప్లై ఇస్తాను. మీకు ఎంత అవుద్ది, ప్రైస్ ఏంటి అనేది అందులో చెప్తాను మీకు డీటెయిల్గా. మీకు అక్కడ బాత్రూమ్ ఎస్ఎఫ్టీని బట్టి మేము కెమికల్ మొత్తం తెచ్చుకొని ఈ విధంగా చేయడానికి ఇంత అవుద్ది అని చెప్తామన్నమాట. ఓకేనా? అలానే వైజాగ్ అయినా పర్లేదండి, ఎక్కడైనా సరే grouting వర్క్ మేము చేయడానికైతే మా చుట్టుపక్కల ప్రాంతాల్లో అయితే మేము చేస్తాము. కానీ డెఫినెట్గా 2-3 ఫ్లోర్లు కట్టుకున్న వాళ్ళైతే ఈ పని చేయించుకోండి, మీకు ఫ్యూచర్లో బెటర్ అనమాట. లీకేజ్ సమస్యలు అవి రావు, మీరు ఇబ్బందులు పడక్కర్లేదు. తర్వాత మాత్రం లక్షల్లో ఖర్చు పెట్టాల్సి ఉన్నా సరే ఆశ్చర్యపోవక్కర్లే. అన్ని బాత్రూమ్స్ కానీ ఇలా ఫెయిల్ అయ్యాయి అనుకోండి, ఇప్పుడు ఒక అపార్ట్మెంట్ మొత్తం ఫెయిల్ అయ్యాయి టాయిలెట్స్ అన్నీ కలిపి ఆ ఎస్టిమేషనే 3.5 lakhs అవుతుందన్నమాట. మొత్తం కలిపి 18 బాత్రూంలో ఎన్నో మొత్తం. ఆ విధంగా మీరు డబుల్ పని చేయించుకోకూడదండి. సో అవుతున్న ఖర్చులో కొంచెం ఖర్చు అయితే అయ్యింది, నీట్గా చేయించుకోండి. ఇది టెస్ట్ కూడా చేసుకోవచ్చు, మీరు వాటర్ టెస్ట్ కూడా చేయించుకోవచ్చు. ఈ కెమికల్ అంతా అప్లై చేసిన తర్వాత మనం వాటర్ అనేది నిలబెట్టామనుకోండి, ఆ వాటర్ కింద చెమ్మ వస్తుందా లేదా అనేది కూడా మీకు టెస్టింగ్ కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. నీట్గా చెక్ చేసుకొని మనం వర్క్ చేసుకోవచ్చు. అలానే అపార్ట్మెంట్లు, గ్రూప్ హౌస్లు అనుకోండి, మీకు అమౌంట్ చాలా వరకు తగ్గుతుంది. ఎందుకు తగ్గుతుంది అంటే కెమికల్ ఒకేసారి తెచ్చుకోవచ్చు అండి. 25 లీటర్స్, 30 లీటర్స్ ఉంటాయి. సో మనం 1-2 బాత్రూములు చేసిన కన్నా ఆ విధంగా అయితే అమౌంట్ తగ్గుతుంది. ఓకేనా అండి?
సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సెకండ్ కోటింగ్ మొత్తం కంప్లీట్ అయితే చేసేస్తున్నాము. సెకండ్ కోటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో bathroom waterproofing అంటే ఇదేనండి, ఇలానే చేయాలి. ఒకవేళ మీలో ఎవరైనా ఈ విధంగా వర్క్ చేసిన వాళ్ళు ఉంటే మీరు కామెంట్ చేయండి అన్న, మీ దగ్గర ప్రైస్ ఎంత ఏంటి అనేది చుట్టుపక్కల వాళ్ళు అయితే తెలుసుకుంటారు కదా. మీకు దగ్గరలో ఉండే వాళ్ళు చేయించుకోవాలన్నా సరే మీ కాంటాక్ట్ డీటెయిల్స్ ఉంటే కామెంట్లో పెట్టండి, ఎవరికొకరికి ఉపయోగపడుతుంది. డెఫినెట్గా మీ చుట్టుపక్కల మేము చేయలేని దగ్గర అయితే డెఫినెట్గా మీరు చేయొచ్చు అనమాట. ఓకేనా? అదేవిధంగా SFT rate ఎంత పడుతుంది, మీరు ఏ కెమికల్ యూస్ చేస్తారు, ఇప్పుడు అల్ట్రాటెక్ కన్నా ఇంకా బెటర్ కెమికల్స్ ఏ ఉన్నాయనేది కూడా మీరు కామెంట్లో చెప్పొచ్చు. ఓకేనండి. ఇక్కడ మీరు చూడండి, మేము సెకండ్ కోటింగ్ అయితే ఈ విధంగా కంప్లీట్ చేస్తున్నాము. చుట్టూ వేసేసిన తర్వాత ఫ్లోర్కి అయితే వేస్తున్నాం అనమాట. కొంచెం కొంచెం మిక్స్ చేసుకుంటున్నామండి, ఎందుకంటే తక్కువ బాత్రూమ్స్ ఇక్కడ ఉన్నవి. సో వాటికి తగ్గట్టుగా మిక్స్ చేసుకుని అయితే మేము అప్లై చేస్తున్నాం అనమాట. అదే ఎక్కువ బాత్రూమ్స్ అనుకోండి, మనం ఒకేసారి క్లీనింగ్ చేసేసుకొని ఒకేసారి వేయొచ్చు అనమాట. ఫస్ట్ కోటింగ్ అన్న ఒక రోజు కంప్లీట్ చేసుకొని సెకండ్ కోటింగ్ అన్న ఒక రోజు కంప్లీట్ చేసుకోవచ్చు. సో అదండి వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడింది అనుకుంటున్నాను, కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళు అయితే మాత్రం. సో డెఫినెట్గా వీడియోలో మేము చెప్పిన విధానం అంతా మీకు నచ్చితే తప్పకుండా వీడియో లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కొత్తగా కన్స్ట్రక్షన్ చేయించే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. వాళ్ళకి నచ్చితే చేయించుకుంటారు, లేకపోతే లేదు. మీరు షేర్ చేశారనుకోండి, వాళ్ళకు ఒకవేళ ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బందులు రాకుండా రూపాయి ఖర్చు పెట్టి చేయించుకుంటానంటే బెటరే కదండి. సో తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అయితే షేర్ చేయండి. సో అది ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూశారు కదా, మొత్తం డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఎండ్ వరకు చూసినందుకు thanks for watching. అలానే హౌస్ కన్స్ట్రక్షన్కి సంబంధించి ప్రతి ఒక్కటి కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటామండి. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ లైక్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరి ఇంకెన్నో మంచి వీడియోస్ అయితే మీ ముందుకు నేను తీసుకొస్తూ ఉంటాను. సో ఈ బాత్రూమ్ అయితే ఓవరాల్గా 2 కోటింగ్లు కంప్లీట్ అయిపోయిందండి. ఓకేనా? జై హింద్, thanks for watching.